నా గాయత్రి నాకు పోటీ పడ్డాం. హలో, నువ్వు పోతున్నది మాల్ పనికి, షాపుకి కాదు. పదనా? వేసి అన్నీ రెడీ చేసుకున్నాము. ఈ 8 రోజుల తర్వాత మళ్ళీ పనికైతే వెళ్తున్నాం. ఏ వాన చాలా ఉంది, అదే కదా చూస్తున్నా ఇక్కడ.
Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు? మీరందరూ బాగా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కడికి రెడీ అయినంటే పనికైతే వెళ్తున్నాను అనమాట. చాలా రోజులకైతే చెరుకు పెరికేదానికైతే మేమైతే పనికైతే వెళ్తున్నామండి. ఎట్లా ఉంటుంది ఏందో ఈ video లో మీరైతే చూసేసింది. మొదటిసారిగా ఈ video ఎవరైనా చూస్తున్నారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే పని ఎట్లా ఉంటుందో, ఎట్లా వెళ్తాం, ఎంత దూరం వెళ్తున్నామో అయితే మనమైతే video లో అయితే చూసేద్దాం.
గాయత్రి, ఏం గాయత్రి పెరుగు
దీని పేరు 12 అవుతుంది.
సింపుల్గా ఇట్లాగా చూడా, ఎక్కువ నా కాయలు దీంట్లో.
ఇప్పుడు ఎత్తు పెడతావు.
గాయత్రి చూడు, కాయలు కాయలు పెరుగు.
నారద మామ ఏందమ్మంటారు ఇది? రే ఇప్పుడు 11 అంట, వీరికి 12 అవుతుంది.
ఏ ఏదా చూడా
అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఒంటి గంట దాకా.
ఆడ ఇక్కడేసి.
11 అంట, దీని పెరికాడు 12 అవుతుంది.
ఏం గాయత్రి పెరుకో త్వరగా.
మేము పోవాలి, మేము చాలా తప్పు.
త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలంట.
మేము ఆడ అనుకున్నామా అది?
నాది ఆగిపోతున్నాడు, నాది ఆగిపోతుంది.
నువ్వు ఆడించి.
పెరుక్కుంటూ అయినా.
బాగా వస్తుంది కాయ సరే. సౌండ్ చెట్టు వస్తుంది. ఎండ కూడా లేదు ఈరోజు. మొదలే 11 అవుతుంది టైం ఇప్పుడైతే. ఇంకైతే
నేను పెరికేసరికి 12 అవుతుంది అవుదా?
ఇప్పుడు ఎంత టైమా? 11:05 అవుతుంది. అయితే 11:05 అవుతుంది.
నేను పెరికేసరికి 12 అవుదా?
సూర్యుడు అయితే మాటకి పక్క ఆడ కనిపించలే అసలు ఇప్పుడు దాకా.
మళ్ళా నుంచి ఆడ బట్టి ఆడ కూర్చున్నాడు చూడు మనిషి.
ఏమన్నాడు గురించి కామెడీ.
నాలుగు కొరికే బాక, నాలుగు కొరికే బాక,
చాలా చల్లగా ఉంది బిరిజా గాయత్రి వాతావరణం కదా.
చల్లగా
నాలుగు కొరికేసినాం అనుకో మళ్ళీ లేదా.
కొండ చాటు
మబ్బులు
ఉన్నాయి. మా అక్కలు కూడా అయిపోయింది, తిరుక్కుని వస్తాం మా అక్క దాడించి. పెరగండి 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 నవీనా. నేను ఒక చేతనే పెరుగుతున్నా చూడు. ఎండ కూడా లేదు ఎక్కువ ఈరోజు.
దీని ఎక్కే సరిపోదు మన ఇక్కడ.
అదే ఆ కొంచెమా
కొంచెం మొదలుద్దాం.
మొదలు పెడతాంటావా? ఏమని ఇష్టం. ఒకసారి ఒకసారి పెరుగుతుందాం నువ్వా?
చేయని మంటలు నాకు చాలా రోజులు గ్యాప్ ఇచ్చిందా పనికే, అందుకే చేయని మంటలు తగలక.
ఏందే దగ్గర ఏ వెళ్ళిపోతుంది అక్కడ నాకంటే. నేనా ఫ్రెండ్స్ ముందు నాకంటే గాయత్రి చేస్తాను. నువ్వు ఎలా పోతావు? నువ్వు అలా పోతావు.
ఫ్రెండ్స్, నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఆయన కూడా వచ్చేయండి మొత్తానికి.
చేస్తున్నమాట. అన్ని
ఛాలెంజ్ చేస్తున్నాను.
నా ఒళ్ళు నొప్పులు కాదు.
నువ్వు
నా ఒళ్ళు నొప్పులు కాదు వచ్చేసింది.
అరే, అయిపోయిందా? ఎవరిది ఎక్కువ ఫ్రెండ్స్?
నాదే ఎక్కువ ఉంది.
మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసాము. ఓయ్, వచ్చిన ట్రాక్టర్లో కూడా దిగేసి ఇంటికైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. అమ్మా, మట్టి చోటు అయిపోయింది, నీట్గా కడుక్కోవాలి ఇప్పుడు. ఏ ఇటు పోదాం ఆవాళ్ళకి, అట్లా పోయి అటు పోదామా? ఆవాళ్ళకి పోయి అటు పోదాం. ఏం కళ్ళు తిరుగుతున్నాయా? భూమి తిరుగుతుందా? ఫ్రెండ్స్ చూడండి, కళ్ళు తిరుగుతుందంట, భూమి తిరుగుతుందంట. ఇదేం చెట్టు బుద్ధ?
నాకు తెలియదు.
ఇదేం చెట్టు ఇది?
అదొక నెల్లూరు చెట్టు.
నల్లరి చెట్టా? ఇది ఒక మోడల్ ఉందా? సరే పోమ్మా పా. హ్యాపీ, ఈరోజు పని ఎలా ఉంది?
బాగానే ఉంది కానీ ఈరోజు అనలేదు. కానీ పెరిగేది కొంచెం కష్టంగా ఉంది. చాలా రోజులకి పెరిగింది కదా, నొప్పులు కూడా చేయి.
చెనక్కాయ పనికి పోయి చాలా రోజులైంది కాబట్టి చాలా కష్టం ఉంది మొత్తానికి. ఓకే, ఇక్కడ కడుక్కో చేయలే, ఎక్కడ ఉండవా? అక్కడికి తెచ్చేయి, ఆడ కడుక్కుందాం. గాయత్రిడా, ఆడ తెచ్చి ఆడ కడుక్కుందాం. ఏమే?
అక్కడ పెట్టుకుని దగ్గరగా దగ్గర ఆడకు. ఏ కంట్లో పడిందా మట్టి? సరే, నేను కడుక్కుంటా ఫస్ట్. మట్టి ఎక్కువ ఉంది.
ఈరోజు గాలి తోలకుండా మోగండ భలే కాసేస్తుంది.
ఫ్రెండ్స్, మొత్తానికైతే పని అయితే అయిపోయింది. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 2 అవుతుంది.
టైమా? 1 గంట 22 నిమిషాలు.
1:23 నిమిషాలు అంట. చాలా టైం అయితే అయింది ఇప్పటికి. అన్నం ఉండదా?
ఆ, ఉండదన్న.
ఉండదు కదా? కూర?
కూర చేయలే, అవ్వ ఏమైనా చేస్తుంటే ఎత్తుకుని తినాలి.
తెచ్చుకుంటావా? నేను బాక్సులు తెచ్చుకున్నా. ఎందుకు నేను బాధ పెట్టేదా? నువ్వు కూడా నాలా కష్టం చేసిందా? నీళ్ళైతే ఫుల్గా, నీళ్ళైతే ఫుల్గా. ఆడ కడుక్కున్నావా?
ఆడే కడుక్కునేస్తా. <laughs> సరే, వెళ్తున్నా. అట్టే పెట్టేలే.
ఎంత కడిగినా కడిగినట్లే మట్టి కదా. అవును కదా. సరే, వెళ్తూ నువ్వులు మొహనుకో. త్వరగా వచ్చినంటే నీళ్ళు తాగు. త్వరగా రాబా, కాలు చేతులు కడుక్కుని. ఫ్రెండ్స్, ఇది మొత్తానికి మా డైలీ వ్లాగు. మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి. మేము తెచ్చిన చెనక్కాయలు కూడా దీంట్లో ఇందులోనే ఉంది ఫ్రెండ్స్, చూడండి. మొత్తాన్ని పనికి పోయేసి వచ్చినప్పుడు కొంచెం హ్యాపీగా ఈ ఫోటో చూసుకుంటామన్నమాట. ఇప్పుడైతే కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది అనేసి దీన్ని చూసుకుంటాను ఫ్రెండ్స్. ఇది హ్యాపీ. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి video అయితే. ఇవి వన్స్ మోర్ మా video కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకున్నంత వరకు అందరికీ బాయ్.